పూర్తిగా రద్దు చేసింది. 71లో పివి నరసింహరావు గారు మొట్టమొదటిసారి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చిన తర్వాత ఆనాడు సన్న చిన్న కమతాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా ఏర్పడ్డాయి. ఎన్టీ రామారావు గారు 1984లో వచ్చినప్పుడు ఈ పటేల్ పట్వారి వ్యవస్థ కూడా ఇబ్బందిగా ఉన్నదని చెప్పేసి జూనియర్ అసిస్టెంట్ పేరుతో వారు తీసుకొని వచ్చారు. విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు గ్రామ సహాయకుల వ్యవస్థ అని చెప్పి తీసుకొచ్చిండ్రు. 2000 సంవత్సరంలో రెవెన్యూ అధికారాలను ఒకసారి ఎంపీడీఓలో కూడా బదలాయించింది. కానీ అది కరెక్ట్ కాదని ఆనాటి 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించిండ్రు. మస్కూరి కానీ నీరెడ్డి కానీ గ్రామ సేవకులందరినీ కూడా రద్దు చేసి విఆర్ఏ గ్రామ రెవెన్యూ సహాయకుడు అనే పేరు మీద తీసుకొచ్చారు. ఇవన్నీ నేపథ్యంలో కేంద్ర ప్రణాళిక సంఘం కూడా చెప్పింది, అనేక భూ వివాదాలు ఉన్నాయి, వాటన్నింటి కూడా తగ్గించే విధంగా చూడండి. ఇవాళ కోట్లలో దరిదాపుగా మూడింట రెండు వంతులు కూడా ఇవాళ భూమికి సంబంధించినవి ఉన్నాయని చెప్పి చెప్పింది. ఒకవేళ ఈ భూ వివాదాలు తగ్గించినట్లయితే మన స్థూల దేశీయ ఆసుపత్రిలో ఉత్పత్తిలో 1.3% పెరుగుతుందని కూడా ఆనాడు అనేక సర్వేలు తెలియజేసినాయి. అధ్యక్ష, ఈనాడు కూడా మనం అభివృద్ధి చెందిన దేశాలు అమెరికా కానీ, కెనడా కానీ, బ్రిటన్ కానీ, ఆస్ట్రేలియా కానీ చూసుకున్నట్లయితే, ఇంక్లూడింగ్ సింగపూర్, వాళ్ళకు ల్యాండ్ టైటిలింగ్ గ్యారంటీ యాక్ట్ అని కూడా మనం పెట్టుకున్నారు వాళ్ళు. మన కేంద్ర ప్రభుత్వం కూడా డిసెంబర్ 2016లో ఒక 11,000 కోట్ల రూపాయలు కేటాయించి భూ రికార్డుల ప్రక్షాళన చేయాలి, దాంతో దీన్ని అనుసంధానం చేయాలి, రెవెన్యూ రిజిస్ట్రేషన్ మొత్తం కూడా ఒక అనుసంధానం చేయాలని చెప్పి కూడా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది. కానీ ఇప్పటికి కూడా నత్తనడక నడుస్తున్నది. మన రాష్ట్రం కంటే ముందు అనేక రాష్ట్రాలు కూడా ప్రయత్నం చేసినాయి అధ్యక్ష. ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది 2012లో, కానీ దాన్ని 0.58% మాత్రమే వాళ్ళు చేయగలిగినారు, అందులో ఫెయిల్ అయింది అధ్యక్ష. అదేవిధంగా బీహార్ కూడా 2009లో ఒకటి ట్రిబ్యునల్ యాక్ట్ అని తీసుకొచ్చింది, కానీ వాళ్ళు కూడా పెండింగ్ సమస్యలు మాత్రం తీర్చింది తప్ప మొత్తం భూ సమస్య కానీ భూ సర్వే కానీ రికార్డులకు కానీ ఒక సొల్యూషన్ ఇవ్వలేకపోయినారు అధ్యక్ష. ఇటువంటి పరిస్థితుల్లో మన ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వీటన్నిటిని కూడా భూ వివాదాలు లేని విధంగా మనం తయారు చేయాలనే ఉద్దేశంతోనే ఆనాడు అనేక మందితో చర్చించి ఇవాడున్న రెవెన్యూ శాఖ మంత్రి గారితో కూడా చర్చించారు. ఆనాడు అనేక మంది ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్స్ కానీ ఎవరు ఉన్నట్లయితే ఒక్కొక్క రెవెన్యూ చర్చలో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు 50 నుండి 100 మంది ఉన్నారు అధ్యక్ష. ఒక చిన్న ఇవాళ ధరణి అనేది ఏదో పేరు బాగాలేదని చెప్పేసి భూమాత అని పేరు పెట్టుకుందాం అనుకుంటున్నారు. ఆ ధరణి పేరు పెట్టుకోవడానికి కూడా అక్కడున్న 50 మందిని అడిగి మళ్ళీ రెండోసారి రివ్యూ వచ్చినప్పుడు కూడా భూమాత పెడదామా, భూతల్లి పెడదామా, భూదేవి పెడదామా, ధరణి పెడదామా అని చెప్పి ఒక 10-15 పేర్లు ఫ్లోట్ అయితే అనేక మంది ఒక అభిప్రాయంతో తీసుకున్నారు. అండ్ నాలుగు గోడల్లో ఉండి నిర్ణయం తీసుకోలేదు అధ్యక్ష. ధరణి అంటే భూమాతనే. సరే, వారికి ధరణి అనగానే కేసీఆర్ గారు అందులో అవపడుతున్నారు కాబట్టి భూమాత అని చెప్పేసి దాన్ని మళ్ళా అదొక పేరు పెడదాం అనుకుంటున్నారు. అది కూడా వారి విజ్ఞతగా నేను వదిలిపెడతా ఉన్నా. కానీ 2017లో ఇవాళ రెవెన్యూ స్పెషల్ డ్రైవ్ చేసిన అధ్యక్ష ఎల్ఆర్యుపి ఇవన్నిట్లో land records updation programme దరిదాపుగా 10,823 గ్రామాల్లో 584 మండలాల్లో ఉన్న ఈ 10,823 గ్రామాల్లో 1,507 బృందాలు, దరిదాపుగా 10,809 రెవెన్యూ ఉద్యోగులు, 24,410 విఆర్ఏలు, 530 మంది సర్వే, మొత్తం 35,749 మంది కలిసి గ్రామాలకు వెళ్ళి మొత్తం లిస్టులన్నీ కూడా అక్కడ పెట్టి వారి ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే ఇలా పార్టీ ఏ పార్టీ బి అని పెట్టారు. పార్టీ ఏలో ఆనాడు 90% వివాదాలు లేని తమకు సంబంధించిన భూములన్నీ కూడా రికార్డ్ అయినాయి అధ్యక్ష. వాటికి మొత్తం కూడా ఆ తర్వాత ధరణి పోర్టల్ వచ్చిన తర్వాత ఇచ్చారు. 2017లో 100 రోజుల్లో ఈ చేసిన కార్యక్రమానికి వాళ్ళందరికీ కూడా ఒక వేతనం కూడా, ఒక నెల వేతనం కూడా మనం ఆనాడు వాళ్ళకి అడిషనల్గా బోనస్ లాగా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గత 30-40 సంవత్సరాల కాలంలో ఇటువంటి చరిత్రాత్మకమైన ఒక డెసిషన్ తీసుకోలే. తీసుకున్న తర్వాత ఇంతమంది ఇన్వాల్వ్ చేయలే. 90% ఆఫ్ the total land అధ్యక్ష. మనకున్న ల్యాండ్లో ఈ తెలంగాణలో ఉండే మొత్తం ల్యాండ్ ఎక్స్టెంటే అధ్యక్ష 280 లక్షల ఎకరాలు. అందులో వ్యవసాయానికి సంబంధించింది 160 లక్షల ఎకరాలు. ఆనాడు పార్టీలో దరిదాపుగా 142 లక్షల ఎకరాలు నిక్షిప్తమైంది అధ్యక్ష. 18 లక్షల ఎకరాల భూమి అనేది రకరకాల కారణాల చేత పార్ట్ బిలోకు పెట్టడం జరిగింది. ఆ పార్ట్ బిలో పెట్టినా కూడా అన్ని కూడా చాలామంది ఏంటంటే ఏదో ధరణి తప్పుగా అని చెప్పేసి భావిస్తున్నారు అధ్యక్ష. పార్ట్ బిలో పెట్టినప్పుడు మూడు రకాల సమస్యలు వచ్చినాయి. ఒకటి, గ్రామంలో ఉండే ఆ భూమి అన్నదమ్ముల మధ్య పంచాయతీ కావచ్చు, కొన్న వాళ్ళు అమ్మిన వారి యొక్క పంచాయతీ కావచ్చు, గెట్టు పంచాయతీ కావచ్చు, రకరకాల కోర్టు కేసులు ఉండొచ్చు. ఇవన్నిటిని కూడా ఒకటి పార్ట్, అందులో ఒక వివాదాలు అధ్యక్ష. రెండోది రెవెన్యూ సమస్యల వల్ల, భూ వివాదాల వల్ల మొదటిది అయితే, రెవెన్యూ సమస్యల వల్ల ఇప్పుడే సంజీవ్ రెడ్డి గారు సభ్యులు చెప్పారు, ఫౌతీ సమస్య కావచ్చు, మరొక సమస్య సక్సెషన్లో కానీ మిగతా దానిలో కొన్ని ఇబ్బందులు ఉన్నట్లయితే ఆ రెవెన్యూ సమస్యల చట్టాల ప్రకారం అయింది తప్ప ఇంకోటి కాదు అధ్యక్ష. మూడోది, వారు చెప్పినట్టు ఈ ధరణిలో పోర్టల్లో ఎక్కినప్పుడు IT పోర్టల్లో ఇవన్నీ కూడా కొన్ని ఎట్లా తీసుకోవాలో అర్థం కాక వచ్చినాయి. ఈ మూడు సమస్యలతోని ఆ 18 లక్షల ఎకరాలు అనేది ఆనాడు పార్ట్ బిలో పెట్టడం జరిగింది అధ్యక్ష.
ఆ ధరణినే బాగా లేనట్లయితే ఆ ధరణినే ఇప్పుడు ఎందుకు వీరు ఈ ప్రభుత్వం ఉపయోగిస్తుందో అర్థం కాదు. పేరు మాత్రం మారుస్తున్నారు అంతే తప్ప ఆనాడు ఎల్ఆర్యూపీలో ప్రకటించిన ప్రకారం 280 లక్షల ఎకరాలుంటే దరిదాపుగా 160 లక్షల ఎకరాలు ఇవాళ వ్యవసాయానికి సంబంధించినట్లు.